లేదు. జయహోబీసీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముందుగా ఈ సన్నాహ కార్యక్రమానికి మన కోవూరు మండలం కోవూరు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి గుమ్మలదిబ్బ కాలనీకి విచ్చేసినటువంటి కొండూరు పోలిశెట్టి గారికి, మాజీ ఆప్కాబ్ చైర్మన్, అదేవిధంగా చెంచలబాబు యాదవ్ గారు జడ్పీ చైర్మన్, నెల్లూరు జిల్లా జడ్పీ చైర్మన్, బత్తల హరికృష్ణ గారు జిల్లా కోఆర్డినేటర్, ఉప్పు భాస్కర్ గారు జిల్లా కన్వీనర్ వడ్డెర సంఘం, జ్ఞానేంద్ర గారు అగ్నికుల క్షత్రియుల సహకార సమితి, కోవూరు మధు గారు రచ.
ఈరోజు రాష్ట్రంలో ఎవరి మీద అయితే ఎవరైతే ఓటేసి గెలిపించారో, ఏ వర్గాలైతే ఆయన ఆదరించారో, ఒక్క అవకాశం అని చెప్పేసి మన నెత్తిన పైన చేతులు పెట్టి ముద్దులు పెట్టి ఈరోజు గుద్దులు గుద్దుతున్నాడు. ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, వాళ్ళు ప్రశ్నిస్తే చంపేయడం, వాళ్ళ ఆస్తుల విధ్వంసం. ఈరోజు ఏ రోజు ఎక్కడ చూసినా కూడా ఏ వర్గాల మీద కూడా కనికరం చూపకుండా అందరినీ భౌతికంగా అంతం చేస్తూ బీసీ వర్గాలు ముఖ్యంగా రాజకీయంగా సామాజికంగా ఎదగకూడదని చెప్పి ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారో వాళ్ళందరినీ భూస్థాపితం చేసి జీవితకాలం నేనే ఉండాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో పరిపాలన సాగిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డిని మనందరం కూడా కలిసి బీసీలంతా ఐక్యమై ఈ జగన్మోహన్ రెడ్డిని సాగనంపి మనం సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో దినేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మనం అందరి భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటూ మన బీసీలపై దాడులు కొన్ని ఉదాహరణలు చెప్తాను అని చెప్పి కొన్ని కొన్ని ఏరియాల్లో ఎమ్మెల్యేల మీద ప్రశ్నించిన దానికి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చేనేత వర్గానికి చెందినటువంటి నందం సుబ్బయ్య అనే వ్యక్తిని అత్యంత దారుణంగా పిలిచి అధికారుల చేత పిలిపించి ఆయన్ని చంపేశారు. మనం చూశాం దాన్ని. అదేవిధంగా ఒక యాదవ సోదరుడు వినుకొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నాడని అతన్ని అత్యంత దారుణంగా చంపేశారు. అలాగే కర్నూలు జిల్లాలో కొలిమిగుండ్ల అనే మండలంలో వడ్డెర కులానికి చెందినటువంటి ఒక యువ పారిశ్రామికవేత్తని సర్పంచ్గా పోటీ చేస్తాడని చెప్పి అతన్ని అత్యంత దారుణంగా వేటగొడవలతో నరికి దారుణంగా చంపేశారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మన రేపల్లి నియోజకవర్గంలో రేపల్లి నియోజకవర్గంలో అమర్నాథ్ గౌడ్ అనే ఒక విద్యార్థిని తన అక్కపై వైసీపీ ఆకతాయిలు వేధిస్తున్నారని చెప్పి ప్రశ్నించిన దానికి ఆ అబ్బాయిపై నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి దారుణంగా చంపేశారు, సజీవ దహనం చేశారు. అదేవిధంగా మన మాచర్ల నియోజకవర్గంలో ఒక మత్స్యకారుడిని అక్రమ కేసులు పెట్టి అతను ఇబ్బంది పెడుతుంటే అతను ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది.
ఈ జయహోబీసీ కార్యక్రమంలో మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అది కాకుండా విదేశీ విద్య, గత గవర్నమెంట్ లో అనేక రకాల విదేశీ విద్య లబ్ధి పొందిన మనందరం లబ్ధి పొందాం. ఇతను ఏ ఏ కోశాన విదేశీ విద్య ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. మర్చిపోయినటువంటి మీ పెళ్లి కానుక, ఈ పెళ్లి కానుక ఏర్పాటు మూడు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఇతను ఆ ఉద్దేశం మర్చిపోయాడు. కేవలం ఎలక్షన్ ముందు వచ్చిన సంవత్సరం మాత్రమే మీ పెళ్లి కానుకలు, మా దూరం పథకాలు ఇస్తున్నామని ఆర్భాటం చేసి సగం కోతలు విధించి మీకు రేషన్ కార్డులు ఇవన్నీ ఉన్నాయని చెప్పి కరెంటు బిల్లు ఇవన్నీ కోతలు విధించి మీరు అనర్హులుగా వేటు వేటు వేసి మిమ్మల్ని ఎవరు కూడా అర్హులుగా చేయించలా.
కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జయహోబీసీ కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభించిందంటే, గతంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముక్కగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు గత ఎన్నికల్లో ఒక్కసారి అని జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలకి మోసపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన దానికి ఈ రోజు బలహీన వర్గాల వారు ఎంత పశ్చాత్తాపడుతున్నారో, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వమే ఈ యొక్క బలహీన వర్గాలకి అండా దండా, వాళ్ళకి తెలుగుదేశం జెండానే ఒక అజెండా అనేసి తెలియజేసేదాని భాగంగా ఈ జయహో బీసీ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, జయహో బీసీ కార్యక్రమాల ద్వారా గత తెలుగుదేశం ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలు వారు ఏ విధంగా స్వేచ్ఛగా జీవనం సాగిస్తున్నారు, ఏ విధంగా వ్యాపారాలు చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఉంది, ఈ రోజు ఐదు ఐదు సంవత్సరాలు ఇంచుమించు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలు ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద దండయాత్రలు, వాళ్ళ మీద రౌడీజాలు, వాళ్ళ ఆస్తులు నష్టం కలిగించడం, వాళ్ళ యొక్క స్వేచ్ఛకు భంగం కలిగించడం, ఇవన్నీ కూడా తెలియజేసి బడుగు బలహీన వర్గాల్ని చైతన్యం చేసేదానికి భాగంగా ఈ జయహో బీసీ కార్యక్రమం.
అన్ని రకాలుగా మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ లేని ప్రేమ బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, నా ఎస్సీ నా బీసీ నా ఎస్సీ అంటూ సాధికార బస్సు యాత్రల పేరుతో నా మళ్ళా కొత్త నాటకం పెట్టి మళ్ళా బీసీలని దగ్గర చేర్చుకోవాలా, బీసీలకి దగ్గర అవ్వాలనే నాటకాలు ఆడుతున్నాడు. కానీ మోసపోవద్దు, మనకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండ, తెలుగుదేశం పార్టీకి బీసీలు అండ. కాబట్టి ఈ కోవూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా బీసీలు తెలుగుదేశానికి బ్రహ్మ బ్రహ్మరథం కొడుతున్నారు. నేను అన్ని మండలాల్లో జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈ డౌటే లేదు. ఎందుకంటే బీసీలే రాష్ట్ర జనాభాలో సగం పైన మనం ఉన్నాం కాబట్టి, ఓట్ల శాతం కూడా మనదే కాబట్టి ఈ కోవూరు నియోజకవర్గంలో పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఒక అవినీతి మచ్చలేని నాయకుడు. అలాంటి కడుపున పుట్టిన తనయుడు మన దినేష్ రెడ్డి గారు. మా ఈ దినేష్ రెడ్డి గారిని కోవూరులో, నెల్లూరు పార్లమెంట్ లోనే అన్ని నియోజకవర్గాల కంటే అత్యధిక మెజార్టీతో మనం గెలిప గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. గెలిపించుకొని మన అసెంబ్లీకి పంపాల్సిన అవసరం ఉంది.
నాలుగు సార్లు బటన్ నొక్కినా మా పేదల బడుగు బలహీన జీవన స్థితిగతులు మారవు. మాకు పూర్తిగా సంక్షేమం రావాలంటే, శాస్త్రీయంగా అభివృద్ధి చేయాలంటే మాకు కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చి మా కుల సంఘాల అభివృద్ధికి దోహదపడితేనే ఈ రోజు బీసీలు మేము అభివృద్ధి చెందుతాం. కానీ మీరు నొక్కే బటన్ వల్ల మా ప్రయోజనం లేదని తెలియసుకుంటూ కళ్ళతీతమైంది ఇక మా మాట్లాడుతున్నారు కాబట్టి చివరిగా ఒక విషయం చెప్తున్నా, దినేష్ రెడ్డి గారు పని చేస్తున్నాం. ఈ రోజు మాట్లాడిన ప్రతి ఒక్కరూ మా దినేష్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి.